ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్ లో పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మంగళవారం విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థులంతా కూరగాయలు పట్టుకుని వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జాన్సన్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్స్ లో ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని, పెండింగ్ లో ఉన్న కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని, వసతి గృహాల్లో ఖాళీగా ఉన్న వార్డెన్, వాచ్మెన్, కుక్ పోస్టులు భర్తీ చేయాలని, ప్రైవేట్ పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ 75 రద్దు చేయాలని, ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం విశాఖ కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ ను కలిసి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
రద్దు చేయాలి జీవో నంబర్ 77 వెంటనే. We want justice. వెంటనే పంపిణీ చేయాలి, పంపిణీ చేయాలి. ట్రంకు పెట్లు, గ్లాసులు, ప్లేట్లు, అదేవిధంగా దుప్పట్లు.
ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఈ నెల 27, 28, 29 తారీఖుల్లో అన్ని జిల్లాల కేంద్రాల్లో రిలే నిరసన దీక్ష చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే విశాఖ నగరంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర ఈ నిరసన చేపడతాం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ హాస్టల్స్తో పాటు గురుకులాలు, కస్తూర్బా మోడల్ స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించాలి. దాంట్లో భాగంగానే విద్యార్థుల ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి. ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్కు, అటెండర్, కమాటీ, ట్యూటర్ పోస్టులు భర్తీ చేయాలి. శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలు మరమ్మతులు చేసి అవసరమైన మేరకు నూతన భవనాలు నిర్మించాలి. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్కు, అటెండర్, కమాటీ, ట్యూటర్ పోస్టులు భర్తీ చేయాలి. అదేవిధంగా మంచినీటి వాటర్ ప్లాంట్లు అందించాలి, నిర్మించాలి. అదేవిధంగా మరి జీవో నంబర్ 77 కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా ఈ డిమాండ్లతో నిరసన కార్యక్రమం చేపడుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ సమస్యలను కూడా